గ్రామ పంచాయతీ భవనం ప్రారంభమైంది. ఇక వాయిదా ఫోటో కాల్ పాటించడం లేదని కాంగ్రెస్ వాగ్వాదం జరిగింది. ఇక కాంగ్రెస్ పై ఫైర్ అయిన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కమలాపూర్ మండలంలోని కన్నూరు గ్రామ పంచాయతీ నూతన భవన ప్రారంభోత్సవాన్ని ప్రోటోకాల్ పాటించకుండా చేయడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ నాయకులు ప్రారంభోత్సవాన్ని నిలిపివేశారు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఈ కార్యక్రమంలో మండలంలోని టీఆర్ఎస్ నాయకులు M P P Talakarani, Z P T C Kalyani, P S C S director Takkalapalli Satyanarayana Rao, Nayineni Tirupathirao మరియు గ్రామ సర్పంచి, ఉప సర్పంచి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఇవాళ కన్నూరు గ్రామ పంచాయతీని ఓపెనింగ్ చేయాల చేయడానికి కోసం వచ్చినాం. మేము బాజాబ్తు అధికారికంగానే చేద్దామని వచ్చినాం. ఇక్కడ స్థానికంగా ఉన్న మంత్రివర్యుల పర్సనల్ ఇంట్రెస్ట్ వల్ల ఇవాళ అన్యాయంగా దాన్ని ఆపి మా బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లు కానీ, మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, స్థానికంగా ఎమ్మెల్యేగా మా పేర్లు ఉండొద్దు అని ఒక కుట్ర చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా సరే మేము కూడా ఒక మెట్టు దిగి ఇవాళ వీడికి వచ్చినప్పటికీ ఇవాళ రజాకార జమానాలు ఉన్నట్టు తుపాకీలు పెట్టుకుని ఇట్లా నిల్చుని ఇట్లా దాని ముంగట వీడియో క్లిప్పులు కూడా మీకు పంపుతాం. కానీ ఇవాళ ఇవాళ ఓపెన్ చేయొద్దు అని అంటే కూడా మేము కూడా మళ్ళీ ఈడు వరకు వచ్చినా మా ఈగోకి పోకుండా ఒక మెట్టు కిందికి తగ్గే ఇరవై మూడు ఇరవై అధికారులు కూడా మాకు ఏం మాట ఇచ్చారంటే ఓ రెండు మూడు రోజులు మాకు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు వరకు టైం ఇవ్వండి, ఖచ్చితంగా మేము టైం తీసుకుంటాం, వాళ్ళు టైం ఇచ్చి మీకు డేట్ ఇస్తాం, వాళ్ళు రాకపోతే మీరు చేసుకోరి, మేము మిమ్మల్ని ఆపము అనేది అధికారులు కూడా రిక్వెస్ట్ చేస్తే మేము ఇవాళ ఆగినాం. కానీ వీళ్ళు కళ్యాణ లక్ష్మి చెక్కులు అప్పుడు కూడా ఇదే విధంగా మేము షెడ్యూల్ ఇచ్చినప్పుడు జమ్మికుంటల కమలాపూర్లో ఇదే మంత్రి గారు ఆపమని చెప్పి చెప్పింది. ఆ రోజు ఆపమని చెప్తే గౌరవం ఇచ్చి మేము ఆపినాం. మళ్ళీ తర్వాత డేట్ ఇవ్వమంటే డేట్ ఇయ్యలే. రివ్యూ మీటింగ్ అయితే ఆ రివ్యూ మీటింగ్లో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని కూడా ఆ రివ్యూ మీటింగ్లో మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, కళ్యాణ లక్ష్మి చెక్కులు దయచేసి ఆ చెక్కులు ల్యాబ్స్ అయితే అవి కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన చెక్కులే, అవి దయచేసి మీరు ఇమీడియట్గా ప్రోగ్రాం పెట్టేయండి సార్, మీరు కూడా రండి అని చెప్తే తప్పకుండా నేను కలెక్టర్ గారితో మాట్లాడి చెప్తా అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఏం చేసిర్రు, ఇవాళ రెండు రోజుల రాత్రి పన్నెండు గంటలకి పోయి ఆ చెక్కులు ఆ లబ్ధిదారులకి ఎంఆర్ఓ గారు పోయి ఇచ్చిర్రు. ఆ ఎంఆర్ఓ గారు ప్రతి లబ్ధిదారు దగ్గర పది పది వేల రూపాయలు తీసుకున్నారని అనే అనే అలిగేషన్ నేనుగా చేస్తుంది. ఆ లబ్ధిదారులు వచ్చి నాకు చెప్తా ఉన్నారు. నేను అధికారికంగానే లెటర్ కూడా నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసిన, ఎంఆర్ఓ గారు డబ్బులు తీసుకురు, ఎంఆర్ఓ గారు డబ్బులు తీసుకొని ఆ, చెక్కులు ఇచ్చిర్రు. మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. రాత్రి పన్నెండు గంటలకి చెక్కులు ఇవ్వాల్సిన అవసరం ఏముండే అని ఆ రోజు నేను అడిగిన. ఇవాళ దాకా ఇచ్చి ఇరవై ఇరవై ఐదు రోజులు అయింది. మరి నేను అడుగుతా ఉన్నా మీ ద్వారా, మరి ఈ కింద ఎంఆర్ఓ గారి నుంచి తీసుకొని పైన మంత్రి వారికి కూడా ఇవాళ ఇవాళ పైన మంత్రి వారికి కూడా డబ్బులు తీసుకుంటున్నారు. మరి ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? కలెక్టర్ గారి మీద ఎవరు ఒత్తిడి చేస్తున్నారు? ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు అని కూడా నేను అడుగుతా ఉన్నాను. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు వరకు మేము కూడా ఓపికగా వెయిట్ చేస్తాం. ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు వరకు మాత్రం వాళ్ళు చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము అన్ని గ్రామ పంచాయతీలు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఏవేవి ఉన్నాయో అన్నీ కూడా మేము పెట్టుకొని ఓపెన్ చేస్తాం, అలా డౌట్ లేదు. మేము కూడా కానీ ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుకి వాళ్ళు కూడా రావాలని, వాళ్ళ మంత్రి రాని, వాళ్ళ ముఖ్యమంత్రి గారు రానివ్వండి, వాళ్ళ మంత్రి గారు రానివ్వండి, ఇంకెంతమంది వస్తే అంతమంది రానివ్వండి, అద్భుతంగా ఓపెన్ చేసుకుంటాం. కానీ.